హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ భార్గవి. ఇవాళ మన వీడియోలో టమాటో అండ్ మెంతికూర కర్రీ చేస్తున్నానండి. దీనికోసం నేను ఇది చిన్న మెంతికూర అండి, నాలుగు కట్టలు తీసుకున్నాను. దీనికి ఒక ఐదు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, ఈ చిటపటలాన్నిచ్చి తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. తాలింపు వేగింది, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయ కొద్దిగా వేగింది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు ఈ మెంతికూర వేసేసుకుందాము. మెంతికూర ఆయిల్లో చక్కగా మగ్గాలండి, లేకపోతే కొంచెం ఆ చిరుచేదు అనేది కూరలో అలా ఉండిపోతుంది. అందుకని కొంచెం బాగా మెల్లగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుందాం. మెంతికూర మగ్గుతుందండి. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము. మెంతికూర చక్కగా మగ్గింది. ఇప్పుడు ఈ స్టేజ్లో టమాటాలు వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం దీన్ని. ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదండి, టమాటాల్లో నుంచి నీరు బయటకు వస్తుంది. ఈ టమాటాలను బాగా మెత్తగా మగ్గనిచ్చుకుందాం. మూత పెట్టేసి దీని మీద మగ్గించుకుందాం. టమాటో చక్కగా మగ్గిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి కారము, ఆకుకూర టమాటానే కదండి, కారం కూడా ఎక్కువేం పట్టదు. కొద్దిగా ధనియాల పొడి, సాల్ట్ సరిపోతే సరే ఉంది, లేకపోతే కొంచెం నాకు కొద్దిగా తగ్గినట్టుగా అనిపించిందండి, అందుకని కొద్దిగా వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఈ మసాలాలన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు దీంట్లో చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఎక్కువేం అవసరం లేదండి, చిన్న గ్లాస్ సరిపోతాయి. వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిద్దాం. రెడీ అయిపోయిందండి మన కర్రీ. స్టవ్ ఆఫ్ చేసే ముందు చిటికెడు గరం మసాలా వేస్తున్నాను. జస్ట్ ఊరికే ఫ్లేవర్ కోసం, ఇది వేసుకోకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి మన టేస్టీ టేస్టీ మెంతికూర టమాటో కర్రీ. ఇది రైస్, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching.